చిన్న టెంకాయలు చూడండి ఫ్రెండ్స్, నేను పైకి లేస్తుంటే లేనిట్లేదు, గట్టిగా పట్టుకొని లాగుతూ ఉంది. పైకి లేని నన్ను. నువ్వు లే ఇప్పుడు, నన్ను లేపలేదు కదా నువ్వు, నన్ను పైకి లేనిలే నువ్వు. ఇప్పుడు తను లేవని చెప్తా. లే, ఎందుకు లేస్తావా? నన్ను ఎందుకు లేపుతున్నావు అయితే? నన్ను లేనిట్లేదు నువ్వు, పైకి లేస్తుంటే గట్టిగా ఉంది. నేను లేస్తుంటే జుట్టు పట్టుకొని లాగను, చేయి పట్టుకొని లాగను, కెమెరా అనగానే డల్ అయిపోయింది. నా దగ్గర కెమెరా అనే ఒక ఆయుధం ఉంది, సరేనా? నీ తాట తీస్తా.
తాను
ఏం చేస్తుందమ్మా?
ఏమో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
డాడీ, రాముగాడు అలిగాడు,
ఏమే,
దాని ఫ్రెండ్ వచ్చాడు,
చూడు వచ్చాడు.
ఎందుకు అలిగాడు?
దాని తమ్ముడు ఉన్న డాడీ, డాడీ వాళ్ళ తమ్ముడు,
వాళ్ళ తమ్ముడు వచ్చాడంట ఇంటికి, మమ్మల్ని రానివ్వలేదంట.
అవునా?
డాడీ వాళ్ళ తమ్ముడు వచ్చాడు, బాధపడ్డాడు, ఇద్దరు ముద్దులు పెట్టుకున్నాడు ఆడ.
తమ్ముడా మరదలా?
తమ్ముడు
తమ్ముడు
తమ్ముడా?
వాడు డాడీ బయట కుక్కుంటే తోక తిప్పుకుంటూ వచ్చింది. ఇద్దరు అక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తున్నారు.
అవునా? నువ్వెందుకు వెళ్ళావు బయటకు అప్పుడు?
ఇద్దరు కలిసి ఇడ్లీకి వెళ్ళా ఇద్దరికి.
ఆహాహాహా.
అప్పుడు నా దగ్గరికి వచ్చింది వైట్ కుక్క, కూర్చొని ఉంది నా ముందర, ఏం దాస్తున్నారని. రామ్ గడు ఏమంటే కరుసుకున్నాయి ఆడ, దానికేం కావాలా, కరవలేదు అది రామ్ గడి.
అవునా? రెండోసారి ఏరస్తాను కుక్కలు భయంకరంగా కరిసేవాడిని. నీతోటి వచ్చినట్టున్నాడుగా, ఏం చేసావు? ఆపేవా, కరిపించేవా కుక్కల చేత?
అస్సలు కుక్క రాలా.
కల్పించిన అసలు పట్టించుకోదు డాడీ. ఇప్పుడు మేము ఇద్దరం వెళ్ళాం షాప్కి, వెళ్ళినప్పుడు రాము కూడా వస్తాడు. వచ్చి ఆడ ఈడ వాసన చూసుకుంటా వస్తాడు. వచ్చిన తర్వాత మేము వెళ్తాం షాప్కి, వచ్చేటప్పుడు కుక్కలన్నీ వస్తుంటాయి. తనుజ తొందర పద్దు తనుజ, లేకపోతే డాడీ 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 చేతిని ఏమని తెలుసా, తనుజ తొందర పద్దు తనుజ, లేకపోతే కేసు రాము రాము మన పైన వేసేస్తాడు, తొందర పద్దు తనుజ అంటాడు.
డాడీ డాడీ నువ్వు పాములు చెప్పావు కదా, పావురం కనిపించలా.
ఆ కుక్కలన్నీ వీడు పీక్కొని వెళ్తుంటాయి.
డాడీ పావురం కనిపించలా.
వీడియో పొల్లి బయటికి పెట్టేస్తాడు రాము గారు.
పొద్దునే కనపడిందా? పొద్దున్నే నేను చూసా, మీరు పడుకున్నారు, లేకపోతే లేకపోతే నువ్వు అటు వెళ్తా ఉంది పావురం.
అవును.
కుర్ర చైతన్య, కుర్ర తనూజ అని. మీరే లేలా, నిద్ర లేలా, నేను లేపా మిమ్మల్ని చూస్తారని.
వద్దనా
అటే పోయింది.
ఇప్పుడు అనుకున్నాం మేము.
వెళ్ళింది అది కనపడలేదు. కానీ చూశారు మీరు? ఇక్కడే ఎక్కడ ఉంటుందమ్మా అది, కనపడలే, ఎట్ట పోయిందో. లేదు. నిహారిక వంటింట్లో ఏదో మంచి వర్క్ మీద ఉంది. ఏం చేస్తున్నావు ఈరోజు మధ్యాహ్నం?
ఇది మంచి ఎత్తు టెంకాయ చూడు, ఎంత పెద్ద టెంకాయ.
50 రూపాయలు మాత్రమే ఒక టెంకాయ.
పొద్దున్నే ఒక చెంబు లేత టెంకాయ నీళ్ళు ఇచ్చింది, తను తాగింది, పిల్లలకి ఇచ్చింది. ఫ్రెండ్స్, టైం అయితే 9:30 10 అవుతుంది.
నేను తాగి పిల్లలకి ఇవ్వలేదు బావా, ఫస్ట్ పిల్లలకి ఇచ్చా, తర్వాత నీకు ఇచ్చా, తర్వాత నేను తాగే.
అది ఫ్రెండ్స్, పాపం లాస్ట్ నిహారిక తాగింది. ఓకేనా?
లాస్ట్ నేనే తాగా.
డాడీ తండ్రి పెడుతుంది.
డాడీ, కర్నూలులో బస్సులో చాలా మంది చనిపోయారు కదా,
అయ్యో ఎందుకు తల్లి పాపం అసలు అది
ఎందుకు చనిపోయారు?
ఒక ఎందుకంటే బస్సు యాక్సిడెంట్ అయిందమ్మా. మీరందరూ చూసే ఉంటారు ఫ్రెండ్స్ న్యూస్, వరంగల్ బస్సు ప్రమాదం చాలా అంటే చాలా హృదయ విదారకమైన ఘటన అది. చిన్న చిన్న పిల్లలు, పెద్దలు అందరూ అసలు ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియకుండా, అసలు కారణం ఏంటో కూడా తెలియకుండా పాపము అందరూ ఆ బస్సు మంటల్లో కాలి కొత్త కలేబరాలే మిగిలాయి అనమాట. చూసే ఉంటారు. అది తనుజ టక్కర నిన్న చూసి ఏంది నాన్న అసలు ఏం జరిగింది ఏంటనేది క్లారిఫికేషన్ లేక అసలు నాకు కూడా షాక్ అయిపోయాను. చూడండి అసలు మనిషి ఒక జీవితం, ఆ చనిపోయిన వాళ్ళకి ఎన్ని గోల్స్ ఉన్నాయో, పాపం ఎన్ని కోరికలు ఉన్నాయో, ఎన్ని ఆశలు ఉన్నాయో అన్నీ ఒక్కసారిగా ఆ మంటల్లో బూడిదైపోయారు అసలు. ఆ అబ్బాయి ఎవరో పెట్రోల్ పట్టించుకోవచ్చు బైక్కి, అతను డైరెక్ట్గా బస్సును గుద్దకపోయినా కూడా అతను డైరెక్ట్గా బస్సును గుద్దకపోయినా కూడా పక్కనున్న డివైడర్ని గుద్దుకొని అతను చనిపోవడం ఏంటి, అతని వెనక కూర్చొని అతనికి గాయాలు పక్కన పడిపోవడం ఏంటి, ఆ బైకు రోడ్లో ఉందన్న సంగతి బస్సు అతను చూసుకోకుండా డైరెక్ట్గా బస్సును ఎక్కిచ్చేయడం ఏంటి, ఆ డ్రైవర్ సరి బస్సు బైక్ని ఎక్కించాడు, అలా ఈడ్చుకుంటూ పోవడం ఎందుకు, తర్వాత మంటలు రాగానే దాన్ని ఆర్పే ప్రయత్నం చేయకుండా డోర్ తీసుకొని తను వెళ్ళిపోవడం ఏంటి, తర్వాత ఆ డోరు వైర్లు కింద కట్ అయిపోయి ఆటోమేటిక్ సిస్టమ్ కదా అవి రాకపోవడం ఏంటి, అసలు లోపల పాపం పడుకోన్న వాళ్ళు, నిద్రలో జారుకున్న వాళ్ళు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ ఆర్తనాదాలు, అరుపులు, కేకలు, ఆ చుట్టుపక్కల వచ్చిన వెహికల్స్ కూడా వాళ్ళు కొంతమంది వీడియోలు తీస్తున్నారట. ఎవరన్నా కాపాడే ప్రయత్నం చేయకుండా నిజంగా అంటే ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఒక అతను ఏడుస్తున్నాడంటే అతని కన్నీళ్ళు తుడిచేదానికంటే అతను ఎంత పెయిన్ అనుభవిస్తున్నాడో చూసేవాళ్ళు ఎక్కువయ్యారు, ఎక్కువ మంది ఉన్నారు. ఆ బాధని తీర్చలేకపోయినా సరే ఒక దెబ్బ తగిలిందనుకోండి ఒక మనిషికి, ఆ దెబ్బకి మందు రాయకపోగా ఆ దెబ్బని ఇంకొకరు పెద్దగా ఎలా చేస్తే అతను ఇంకా ఎంత పెయిన్ అనుభవిస్తాడని చూసేవాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ రోజుల్లో. అలా ఉంది. ఒక అతను ఆ బస్సులో అతనే బయటకు వచ్చి డోర్ అద్దం పగలగొట్టి ఒక 10 మందిని కాపాడి 10 మంది ప్రాణాలు కాపాడగలిగాడు. అదేవిధంగా బయట ఉన్న వాళ్ళు ప్రయత్నించుంటే ఇంకొక 10 ప్రాణాలు కాపాడేవాళ్ళేమో.
అతను చాలా బాధపడతా చెప్తున్నాడు యాంకర్కి, అంటే అసలు చూస్తూ వీడియోలు తీస్తున్నారు కానీ ఎవరు దగ్గరికి రావట్లేదని. అలా ఉంది నేటి మన సమాజం, ఎక్కువ శాతం అలాగే ఉంది. మీరు ఏమైనా అనుకోండి, ఒకరు బాధపడుతుంటే చూసేవాళ్ళే కానీ కనీసం సరే మన వల్ల ఏం కావట్లేదు సైలెంట్గానే చూద్దాం కాకుండా పైగా ఆ తగిలిన పుండు మీదే ఇంకొంచెం కారం చల్లే వాళ్ళే ఎక్కువ ఉన్నారనమాట. అసలు ఈ బైక్ అతను ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగాడు. ఆ బస్సులో వాళ్ళు ఎక్కడెక్కడోళ్ళు ఒకే బస్సులో రావడం, ఆ డ్రైవరు అతను చేయాల్సిన ప్రయత్నం అతను చేయకపోవడం, అసలు ఇదంతా మనిషి ప్రాణం, ఇసుక రేణు అంతా ఊపిరి అంతే జీవితం. కాబట్టి ఉన్న జీవితంలో హ్యాపీగా సంతోషంగా ఉన్న దాంట్లో ఉండటం, నలుగురితో హ్యాపీగా ఉండటం, మనం చేయగలిగిన సహాయం మనం చేయటం, లేదా సహాయం చేసే శక్తి మనకు లేనప్పుడు కాముగా చూడడం, మనకి తగిన సహాయం ఏదో చేయటం, గమ్ముగా ఉండటం బెటరు. ఎందుకంటే ఎవరిని మనం జడ్జిమెంట్ చేయకూడదు, ఒకరి మనసు బాధపడేలాగా మాట్లాడకూడదు. ఆ చిన్న చిన్న పిల్లలు, ఒక అతనైతే అతను తన్ని కాపాడుకున్నాడు, బయటకు వచ్చాడు. కానీ వాళ్ళ అన్న పిల్లల్ని కాపాడలేకపోయాడు అని చెప్పి అతను కూడా ఎంతో బాధపడుతున్నాడు. అసలు ఒక్కసారిగా 20 మంది ప్రాణాలంటే మామూలు విషయమా? అసలు ఆ వార్త వింటుంటేనే అయ్యో బాబోయ్ అనిపించేసింది. అసలు అంత ఘోరంగా ఉంది ఆ యాక్సిడెంట్ అనేది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. అసలు నేను పిల్లల ముందర చూడొద్దనుకున్నాను, కానీ ఎక్కడ ఏ సోషల్ మీడియాలో పెట్టినా అదే వార్త, ఏం అర్థం కాలేదు.
డాడీ, బస్సు డ్రైవర్ ఎందుకు పారిపోయాడు? నిప్పులు వస్తున్నాయని తెలుసు కదా ఆయనకి.
అది కూడా కరెక్టే. ఫస్ట్ ఇట్లా ప్రమాదం జరిగిందని, తన బస్సు కింద ఏదో పడిందని తెలిసిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి డ్రైవరే. కానీ తను చేయి దాటిపోయిన తర్వాత తనకు అర్థం అయిపోయింది, నా చేయి దాటిపోయింది, నేనేం చేయలేనని. తను కూడా నాకు తెలిసి పూర్తి ప్రయత్నం చేస్తున్నాడు తనకి. ఎందుకంటే ఆ ప్రమాదంలో ఇంకా ఇది పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతుందని చెప్పేసి భయపడి వెళ్ళిపోయి ఉంటాడని నేను అనుకుంటున్నాను. కాకపోతే అతను ఒకరోజు ధైర్యం చేసి కాపాడేదానికి ప్రయత్నించుంటే మటుకు ఖచ్చితంగా ఫస్ట్ తనే అందరినీ కాపాడే దాంట్లో మొదటి వ్యక్తి డ్రైవరే. ఆయన బస్సు డోర్ తీసుకుని వెళ్ళిపోవడం వల్ల ఇంకా ఆ డోర్స్ అన్న ఓపెన్ చేసి వెళ్ళిపోయినా పోయి ఉండేది. ఆ డోర్స్ ఆటోమేటిక్ లాక్ అయిపోయి ఉంటాయి, లాక్ అయిపోయి చెప్పని అంటున్నారు. ఎనీవే
మళ్ళీ ఒక 10 మందిని కాపాడాడంట కదా.
అవునవును. ఆయన బస్సులోని ప్రయాణికుడే. ఆయన అతన్ని తను కాపాడుకోవడమే కాకుండా ఒక 10 మందిని నేను కాపాడగలిగానండి. మిగతా వాళ్ళు ఒక 3 ఏళ్ళ చంటి బిడ్డని చేతిలో పెట్టుకొని ఒక ఆవిడ పిలుస్తుందంట, బిడ్డని సైగ చేస్తుందంట కాపాడమని. తను కాలిపోతూ కూడా తల్లి ప్రేమ అంత గొప్పది. కానీ ఆ తల్లి బిడ్డ ఇద్దరూ అట్లాగే నిప్పుల్లో కాలిపోయారు. అసలు అసలు చూడండి, ఇటు నుంచి మొన్న చూస్తే ఏమో, అంతకుముందు చూస్తే ఏమో విమానంలో 209 మంది ఎంతమంది అలా గాల్లో కలిసిపోయారు అంతే. అట్లా ఎప్పుడు మన ప్రాణం ఎప్పుడు ఎటు నుంచి వెళ్తుందో, ఎటు నుంచి ఏం జరగద్దో, ఎవరు టక్కన ఒక నైట్ నైట్ స్టార్ అవుతారో, ఎవరు నైట్ నైటే స్టార్ డమ్ నుంచి కింద పడిపోతారో ఎవరు తెలియదు. కాబట్టి మన జీవితాలు ఇసుకురేనివంత. ఉన్న కాస్త జీవితాన్ని ఎంతో సామరస్యంగా, సంతోషంగా, ఆనందంగా గడపాలని అనేదే నేను చెప్పదలుచుకున్నాను. ఇంక నిహారిక, తనూజ రకరకాల ప్రశ్నలు వేసింది. ఎందుకంత అంత ప్రమాదం, అదే లగ్జరీ బస్సు లాగా ఉంది కదా, అది ఎందుకు అంత ప్రమాదం జరిగింది, దానికి ఏమి సేఫ్టీస్ తీసుకోలేదా అని తను అడిగింది. దానికి సేఫ్టీస్ అన్నీ తీసుకుంటారమ్మా అని చెప్పాను కదా నీకు నేను. అన్నీ ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటాయి అన్నమాట లగ్జరీ బస్సులు కదా అది. బెంగళూరు అంటే బెంగళూరుకి వెళ్ళే బస్సు అనమాట అనుకుంటా అది. రెండు అంతస్తుల బస్సు, పైనుంచి కింద మెట్లు ఉంటాయి, మళ్ళీ పైన డోర్ ఉంటుంది, కింద ఒక డోర్ ఉంటుంది అనమాట. పైన డోర్ ఉంటుంది అనుకుంటా, కింద డోర్ మెయిన్ డోర్. దానికి ఏంటంటే ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటుంది. అవి కట్ అయిపోయినాయి అనుకో ఓపెన్ అవ్వదు. ఇంకా ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది, కానీ ఆ ఎమర్జెన్సీ డోర్ కూడా ఆ టైంలో ఆ పొగలో ముందు ఆ పొగ ఏం చేస్తుంది అంటే మనిషిని మైకం కమ్మేలా చేస్తుంది. ఆ టైంలో మనల్ని అయ్యో ఏదో జరిగిపోతుందనే ఆందోళనలో ఎక్కువ మంది ఉంటారు, కానీ ఆ టైంలో ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎట్లా కాపాడాలి, మనం బయటకు ఎట్లా బయటకు వెళ్ళాలి అని చెప్పని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో కూడా మనం బ్రతికి బయట పడటమే కాకుండా ఇంకా మిగిలిన వాళ్ళని కూడా మనం ఎలా కాపాడాలని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఆయన 10 మందిని కాపాడు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అండి అతనికి. అతను అటువంటి పరిస్థితుల్లో కూడా తను ఒక 10 మందిని కాపాడాడు అంటే చాలా గొప్ప వ్యక్తి అతను. ఇంకా ఏం చెప్పాలి, ఇంకా ఆ ప్రమాదం గురించి మనం మాట్లాడుకునే కొంది వాళ్ళ అనుభవించిన చిత్రహింస, డైరెక్ట్గా మనిషి బతుకున్నప్పుడే హుషారుగా అతను వాళ్ళకి ఏ అనారోగ్యాలు కానీ అవి ఏమన్నా ఉన్నాయో లేవో మనకేం తెలియదు, కానీ వాళ్ళు ఎంత చిత్రవద అనుభవించుంటారో అది ఊహిస్తుంటేనే మన పగవాళ్ళకి కూడా అలాంటి పరిస్థితి రాకూడదు. ఇంకా భగవంతుడు ఎందుకు వాళ్ళని అంత చిత్రహింస పెట్టి తీసుకెళ్ళాడో ఆయనకి తెలియాల్సిందే. మరి ఘోరం ఫ్రెండ్స్, అది మటుకు ఆ ప్రమాదం.
ఏ సోషల్ మీడియాలో పెట్టినా పాపం అదే జరుగుతూ ఉంది, అదే తిరుగుతూ ఉంది. ఏదన్నా మనం ఒక సైట్ ఓపెన్ చేద్దాం అనుకుంటే అదే ప్రమాదం, వరంగల్ బస్సు ప్రమాదం అని. అసలు చూడండి, ఆ బైక్ అబ్బాయిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు భగవంతుడు, కనెక్ట్ ఎలా చేశాడో. ఆ అబ్బాయి బైకు అతనికై అతను వచ్చి డైరెక్ట్గా గుద్దింది కాదు, అతను చనిపోయాడు. అతనికి ఏదో ప్రమాదం జరిగి అతను చనిపోయాడు. ఆ బైక్ని చూసుకోకుండా ఈ బస్సు డ్రైవరు ఆ స్పీడ్లో ఆ నైట్లో మరి చూసాడో చూడలేదు, చూసింటే తొక్కించడు, చూడకుండానే ఎక్కిచ్చేసాడు. ఎక్కిచ్చేసిన తర్వాత ఏదో పడిందని తనకు అర్థం ఏంటది, అప్పుడైనా అతను బ్రేక్ వేసి ఆపుకుంటే పోయిండేది. ఆ బండిని కొద్ది దూరం లాక్కెళ్ళటం, ఆ నొప్పులు చెలరేగటం, ఆ నొప్పులు బస్సుకి ఎంటర్ అవ్వడం, బ్లాస్ట్. తర్వాత ఒక అబ్బాయి నేను బయటకు వచ్చిన ఒక్క నిమిషానికి బ్లాస్ట్ అయిపోయింది అని అన్నాడు. ఎంత చిత్రవదండి బాబు. ఒకే కుటుంబంలో అయితే చనిపోయారు పాపం వాళ్ళు. బెంగళూరులో ఏదో పని చేసుకుంటూ ఉన్నారంట. ఒక కుటుంబం మొత్తం ఒకే అయిపోయింది. ఇంక వాళ్ళకి ఒక వాళ్ళకి సంబంధించి వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఎవరు లేకుండా మిగలకుండా అయిపోయారు. కుటుంబం మొత్తం చనిపోయింది బాబు. ఎంతోమంది ఏడుపులు, ఆర్తనాదాలు, కన్నీరు. ఎంతమంది. ఒక ఆమెకి ఒక అతనే కొడుకు అంట పాపం. జాబ్ వచ్చి 5 నెలలు 6 నెలలు అయిందంట. అతను చనిపోయాడు. ఏం చేస్తాం ఇంకా, అది మనం బతుకున్న వాళ్ళకి భూమి మీద నూకలు ఉన్నట్టే, పోయిన వాళ్ళు వాళ్ళకి లేనట్టే. ఈ విధంగా మరి ఘోరం. అది తనుజ, ఆ యాక్సిడెంట్ అనేది వరంగల్లో జరిగిందంట, రోడ్డు ప్రమాదంలో. ఏం చేస్తాం చెల్లె ఫ్రెండ్స్, మనం చేయగలిగింది వాళ్ళకి, వాళ్ళ ఆత్మలో ఎక్కడున్నా సరే ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళ మనసు వాళ్ళ ఆత్మ శాంతించాలి.
అదే డ్రాయింగ్ చేస్తాను.
మనం ఇంకా అంతకు మించి ఏం చేయలేము. ఇంకా చెప్పేదానికి కూడా నాకు మాటలు రావట్లేదు. వాళ్ళు ఆత్మలు ఎక్కడున్నా సరే ప్రశాంతంగా వాళ్ళ బంధుమిత్రులు అందరూ వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం.
డాడీ చైతన్య చూడు, మీరు ఎట్టయినా మాట్లాడుకోండి, నేను ఈ డ్రాయింగ్ వేసేది వేసేది అని చేస్తా ఉంది.
ఏమ్మా చైతన్య, ప్రపంచం ఎటు పోయినా నాకు సంబంధం లేదు, ఈ సమాజంతో నాకు సంబంధం లేదు, నా పని నాదే అని ఒకటి మరణం ఒకటి జననం అలుపు లేదు మనకి అంట డ్రాయింగ్లన్నీ వేస్తూ ఉంది. ఇప్పుడు నేను వచ్చి చెక్ చేస్తా ఆడికి, సరేనా? నువ్వు డ్రాయింగ్ కానీ ఏదన్నా కానీ కొంచెం కానీ తేడా వేసినట్టున్నావో 1 సెకండ్ అంట అప్పుడు నీకు, ఓకేనా?
లేదు, సంబంధం లేదు. ఎవరి మాట వినను, అంతా నా ఇష్టం, అంతా నా ఇష్టం అంటుంది.
డాడీ, మా స్కూల్లో ఉంటల్లా మా బాయ్స్ అందరు గొడవ పడతా ఉన్నారు డాడీ. మేడం లేదు, లాస్ట్ పీరియడ్ పీటీ మాకు. బాయ్స్ అందరు గొడవ పడుకుంటా కుట్టుకుంటా అసలు రక్తం కారిపోతుంది. అక్కడ ఒకడు బెంచ్ పైన డ్రాయింగ్ వేసుకుంటా ఉన్నాడు. ఫస్ట్ గొడవ స్టార్ట్ అయినప్పుడు వెళ్ళాడు గొడవ కాడికి. తర్వాత వచ్చి ఆ డ్రాయింగ్ కాడ కూర్చున్నాడు అంతే. వాళ్ళు గొడవ పడుతున్నారు, రక్తం కారిపోతుంది, ఎట్టంటే అటు తిట్టుకుంటున్నారు.
ఏది మరి అట్లా కొట్టుకునేలాగా గొడవ ఇంత దాకా టీచర్లు రాలా పైకి?
అసలు మేడమ్స్ లేరు. ఏ క్లాస్
లేరంటే అసలు స్కూల్లో లేరా లేకపోతే బిల్డింగ్ కింద ఉన్నారా?
క్లాస్లో లేరు.
డాడీ మా క్లాస్లో లేరు డాడీ, పక్క క్లాస్లో కూడా లేరు.
ఓహో, అందరు కిందకు వచ్చేస్తున్నారు, మీరు పై ఫ్లోర్ కదా. Okay okay okay.
అందరు కొట్టుకుంటా ఉన్నారు. ఇక వీళ్ళు ఎట్టయినా కొట్టుకొని ఎట్టయినా పోనీ, నేను మటుకు డ్రాయింగ్ వేసుకునేది అన్నట్టు వేసుకుంటానే ఉన్నాడు.
Okay okay. అట్లా అట్లా ఉన్నాయి ఇప్పుడు మీ చెల్లెలు. మీ చెల్లెల సిచ్యువేషన్ ఇప్పుడు అలా ఉంది. వస్తున్నా చింటెంకాయలో, గంగాభవన్ టెంకాయలు, అమ్మా కావేరి టెంకాయ, గోదావరి టెంకాయ, కోనసీమ టెంకాయ.
మన చెట్టు టెంకాయ తీసా. కావేరీ టెంకాయ కాదు మనది, గంగా ఓన్ టెంకాయ.
అయ్యో
ఈయనెవరా క్యాట్ వాక్ చేసుకుంటూ పోతున్నాడు.
ఈ టెంకాయ ఎవరు
నన్ను చూడు, నా అందాన్ని చూడు అంటున్నాడు.
కాదు బావా, బాగా గమనించు, ఎప్పుడైనా కానీ ఎంత నిద్రలో ఉన్నా వీడియో ఆన్ చేసినప్పుడు ఖచ్చితంగా క్యాట్ వాక్ చేసుకుంటా వెళ్తాడు.
చూడండి ఫ్రెండ్స్, నన్ను మర్చిపోయారు, నన్ను మర్చిపోయారు. హలో బాసు, కెమెరా కొద్దిగా రైట్ సైడ్ టర్నింగ్ ఇచ్చుకోమ్మా అంటాడు. నాకు అక్కడ కొంచెం ముందు ముడ్డు టిక్కు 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 అంటూ పోతాడు ఆయన. మీరు బాగా గమనించారో లేదో, మా రాము గారి ముడ్డు నడిచేటప్పుడు ఎలా ఉంటుందంటే, ఏహే ఉన్నమాట చెప్పాలిగా, ఆహా వాడు నడిచేటప్పుడు ఎలా ఉంటుంది ముడ్డి, ఇదేంటిది ఏ ముడ్డి అంటే నడక, వెనక నడక నడక.
గమను బావా, ఏంది ముడ్డి ముడ్డి అంటున్నావు అంటే ఎందుకంటున్నాడు? కాదు నువ్వేమంటున్నా?
ఎవరో ఏ సినిమా అది, సింబా, సింబా సినిమాలో పుంబా ఉంటుంది చూసారా?
పుంబా
ఏ వచ్చేసాం, ఎవరా ఇక్కడ మన కొత్తగా మన ఏరియాలోకి అడుగు పెట్టాడు, ఎవడో ఈ పిల్లాడు అట్లా చూసారా? పుంబా ముడ్డేసుకుని నడుస్తా పోతాడు టిక్ అని అట్లా నడుస్తుంటాడు ఆయన. కెమెరా ఆన్ అయితే చాలు, రెడీ రోలింగ్ అండ్ యాక్షన్ అన్నాను అనుకో, వచ్చేసి ఏ అంటా ఉంటాడు.
ఎగురుతూ వెళ్తాడు. నువ్వు చేయాల్సింది బాబా దాంట్లో యాక్టింగ్.
ఏ ఒక్క ఛాన్స్ హాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ మన టాలీవుడ్లో ఒక ఛాన్స్ వస్తే నా టాలెంట్ ఏందో నిరూపించవచ్చు.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఏ కారణం లేకపోయినా మనకి నవ్వు రాకపోయినా నవ్వియాలంటే ఎవరంటే తనే.
ఏ కారణం లేకుండా నవ్విస్తారంట. ఇది చూడు, ఒక్క మన సినిమా మన వీడియోస్ ఎవరైనా కానీ, మన తెలుగు ఇండస్ట్రీలో ఎవరైనా రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ మా వీడియోస్ చూసి మా మీద ఏదన్నా అభిమానం ఉంటే నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒకే ఒక్క ఛాన్స్ అండి, ఓకేనా?
అవును, అది అంతేగా.
Please, I requested one chance, one character.
మాకు కూడా ఒకే ఒక సాంచండి సాంగ్కి ప్లీజ్.
మనకద్దు, డాడీకి డాడీకి వస్తే చాలు, డాడీకి వస్తే చాలు.
ఈమె గాన కోకిల, ఈమె గంధర్వ కోకిల, ఆమె కేరళ కుట్టియం. అది ఫ్రెండ్స్, ఈ సండే ఎంత మర్చిపోదాం చూసినా కూడా మైండ్ నుంచి ఆ ఇన్సిడెంట్స్ పోవట్లేదు, ఆ బస్సు యాక్సిడెంట్. ఎనీవే, ఆ ప్రమాదంలో అందరూ స్వర్గస్థులైన అందరికీ వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన happy family Niharika village entertainment తరఫున. నిహారిక, ఏం చేస్తున్నావు మధ్యాహ్నం ఏంటి?
నేనేం చేయట్లే. నాకు ఈరోజు నిద్ర లేచిన కాడి నుంచి కళ్ళు తిరిగినాయి బావా. నిద్ర లేయటం లేయటం అట్ట ఏముంది.
ఇప్పుడు కూడా అట్లా ఉందా? ఎట్లా అంటే తోస్తుంది ఏంది?
తిరుగుతున్నాయి కళ్ళు.
ఊరుకుంటున్నాయి.
పొద్దున్నుంచి అట్టే ఉంది.
సేమ్ నాకు కూడా హైదరాబాద్ పోయినప్పుడు నాకు ఊరినే కాకుండా డబ్బులు ఇచ్చి తిప్పేదన్నమాట కళ్ళు.
ఊరినే ఊరినే.
భలే
నిహారికకేమో ఊరినే తిరుగుతున్నాయంట.
నువ్వు
ఊరిని ఎందుకు తిరుగుతున్నాయని అడుగుతున్నా తన్ని.
ఊరు ఎందుకు తిరుగుతున్నాయా? నిన్న అసలు అన్నం తినలా మనం, అంత తిరుగుతున్నాయి నాకు.
నేను తిన్నాను చెప్పా, నువ్వు తినొచ్చుగా.
ఆ? నీకు నాకు గమ్ముగుండు, ఇంకా కోపం వచ్చేసింది అనుకో నాకు బాగుండదు.
ఇప్పుడు నాకు ఆకలి కాలేదు, నేను తిన్నాను నిహారిక, నువ్వు తినని చెప్పాను ఫ్రెండ్స్.
నీకు అన్నీ తెలుసు కూడా నా మళ్ళీ అడుగుతున్నావుగా. నువ్వు తినకుండా నేను తింటానా?
నేను చెప్పాను నాకు ఆకలి కావట్లేదు, నేను ఒక వేరే ఆలోచనలు ఆలోచిస్తూ తినలేదు ఫ్రెండ్స్.
నీ వల్ల
ఫ్రెండ్స్, నేను కూడా అంతే ఫ్రెండ్స్, నాకు ఆకలి అవ్వట్లేదంటే నోట్లో దోపిద్ది.
తను తినొచ్చు కదా, తను తినమంటే ఏమో తనేమంటుంది, నువ్వు తినకుండా నేను తినను, నా మాట ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే, ఏ భాష అంటుంది.
నేను అంతే. ఇదిగో
సర్లే అనుకుని నేను తెల్లారకలేసి నాకు కళ్ళు డబ్బులు ఇచ్చి తిప్పట్లేదు, ఊరిని తిప్పుతున్నాయి, ఎందుకు అర్థం కావట్లేదు నాకు అని చెప్పి చెప్తా ఉంది. ఇంక నేనేం చెప్పాలి చెప్పండి తనకి.
లోపల వండడం తీసుకొని నీకు పుట్టి పైన వేసేస్తా, నాలుగింటికి కూడా కొట్టేస్తా.
అన్నం సరిగ్గా తినకున్నప్పుడు తనకి ఉండే సమస్యలు మనకు ఉంటాయి. ఆ ఉండే చిన్న చిన్న సమస్యలు కొంతమంది అయితే పాపము ఏం చేస్తాం, ఇప్పుడు మన కాడ డబ్బు లేదు, ఏం చేయాలి, ఉన్న దాంట్లో సర్దుకొని రోజుని ముందుకు గడుపుకుంటూ వెళ్ళాలి.
అవి చిన్న చిన్న సమస్యలు అయ్యి చెప్పు.
టైం వచ్చినప్పుడు వస్తుంది. అందుకే ముందే బాధపడి ఆలోచించి డబ్బులు కాకుండా ఊరినే కళ్ళు తెప్పించుకోవడం ఎందుకు అమ్మ? ఏమంటావు అమ్మ పెద్ద టెంకాయలు?
అంతే.
ఇంకేముంది ఇప్పుడు?
సరే కానీ ఇప్పుడు పరిస్థితి మనది ఎలా ఉంది, రేపు కూడా ఇలాగే ఉంటుందా? మనం చేసే పనులు మనం చేస్తూ ఉన్నాం. ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా మన పని మనం చేసుకుంటూ ముందుకి అడుగేసుకుంటూ వెళ్ళాలి. My dear wife,
yes,
మే నువ్వు వైఫ్ అన్ను అనింది.
నేను కూతురునమ్మా.
ఎస్ నువ్వు ఎందుకంట గమ్ముగుండు.
మిస్టర్ సిండ్రెల్లా, నేను చెప్పేది వింటావా?
నేను అంత కాదులే, Cinderella.
ఆ, Cinderella, my dear Cinderella, జీవితం ఒక జక్క బండి, బతుకు బండి, సరేనా?
బతుకు బండి కాదు, బతుకు చెక్క.
ఆ ఎద్దుకి మనం గడ్డేస్తే మనం బండి లాక్కెళ్తుంది. గడ్డేంది? డబ్బు. ఎవరు తను? రాజహంస. ఊరూరి రాజా, రాజాది రాజా.
లాక్కోపోయిద్దా?
ఇదిగో చిట్టి టెంకాయలు, చిట్టి టెంకాయలు, ఏం చేస్తున్నావు?
అసలు ఎవరు
వస్తున్నాను నీ కాడికి. ఏమ్మా, ఎన్ని డ్రాయింగ్స్ వేసావు పొద్దున్న నుంచి? అసలు పిలుస్తుంటే పలకడానికే, ఆ నానా అనేదానికి నోట్లోంచి ఆనిముత్యాలు రాలిపోతున్నాయి నీకు. ఉం? ఎవరు అది, నువ్వేనా?
దేంట్లో చూసే.
ఓహో, ఇది పక్క పక్కన పెట్టు అట్లా. అది అది అది. వెరీ గుడ్, సూపర్ వేసావురా, సేమ్ టు సేమ్. ఇంకేం వేసావు? అయ్యో కృష్ణయ్య తండ్రి, అరే కృష్ణయ్య తండ్రి తల నడి చేసావు?
అట్టే ఉంది.
సైడ్ కూర్చోన్నాడా? ఆహా. Okay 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 okay. ఆహా, వెరీ గుడ్.
ఇది ఇంకా దగ్గర ఉంది.
ఇదేంది, కాళ్ళు బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నాడు. ఓ, వెనక పిల్లలు లేవా?
సార్ అవన్నీ వేద్దన్నాడు.
అతను ఒక్కడే ఉన్నాడా?
ఈయన జెండా.
ఆహా, వెరీ గుడ్.
ఇంకా అటు కూడా ఉంది. ఇంకా.
Well well, good try, good try అమ్మా నువ్వు. వెరీ గుడ్, బాగా ట్రై చేసావు. ఇంకా బాగా వేయాలి, సరేనా? Good try.
ఇది బాగుంది కదా?
బాగుంది. అది సూపర్ ఉంది. ఆ బొమ్మ ఎక్సలెంట్గా ఉంది.
ఇప్పుడు ఇది వేస్తా.
వెరీ గుడ్, ఇంట్రెస్ట్గా సీరియస్గా వేస్తా ఉన్నావు, అందుకోసం నేను కదిలేలా, ఓకేనా?